హలో అందరికీ, welcome back to my channel S S colorful vlogs Telugu. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో అయితే డైలీ routinevlogs వస్తూ ఉంటాయి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి వ్లాగ్లో అయితే మంచి మంచి రెసిపీస్ అయితే షేర్ చేశాను, ఎండ్ వరకు చూడండి. బ్రేక్ఫాస్ట్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు లంచ్లోకి కాలీఫ్లవర్తో పకోడీ అయితే చేస్తున్నా. ముందుగా కాలీఫ్లవర్ని అయితే ఇలా ఉడికించి పక్కన పెట్టాలి. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, కారం, ఉప్పు, కార్న్ఫ్లోర్, మైదా అన్నీ వేసి కొద్దిగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా కాలీఫ్లవర్ని అయితే ముందుగానే పసుపు వేసి బాయిల్ చేసుకుంటే ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు తొందరగా ఫ్రై అవుతుంది. ఇవాళ అయితే చుక్కకూర పప్పులోకి కాంబినేషన్గా అయితే నేను ఈ cauliflower pakodi అయితే చేస్తున్నా. ఇలా మసాలాలన్నీ కలిపాక ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ పకోడీలన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఆయిల్లో వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగే పకోడీలన్నీ అయితే వేసాను. ఇప్పుడు ఆలూతో కూడా పకోడీ అయితే చేస్తున్నా. ఆలు పకోడీ చేసుకోవడానికి ఉల్లాకు, కొత్తిమీర, ఆనియన్స్, కారం, ఉప్పు, ధనియాల పొడి, బంగాళదుంపనైతే ఇలా పొడుగ్గా కట్ చేసుకున్న వీటిని కూడా కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ బజ్జీలాగా వేసుకోవాలి. ఇవి కూడా చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా అయితే ఉంటాయి. వీటిలో అయితే శనగపిండి వేసుకోవాలి. అన్ని బజ్జీలు చేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు చుక్కకూర పప్పు అయితే బాగా ఉడికింది. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి బాగా హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, సన్నగా దంచిన వెల్లుల్లి, అలాగే ఉల్లాకు, కరివేపాకు, అలాగే కొత్తిమీర వేసి బాగా ఫ్రై చేసుకొని లాస్ట్లో కొద్దిగా కారం వేసి ఈ మెత్తగా ఉడికించిన పప్పుని దీంట్లో వేసుకుంటే చుక్కకూర పప్పు అయితే అవుతుంది. నేనైతే లంచ్ని ఇక్కడ ఎంజాయ్ చేస్తూ చేస్తున్నాను.
ఈవినింగ్ అయితే chickenpachadi చేస్తున్నా. chickenpachadi చేసుకోవడానికి ఇక్కడ ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నా. ఇప్పుడు ఈ చికెన్లోకి ఉప్పు పసుపు వేసి వాటర్ అన్నీ పోయేదాకా బాగా ఉడికించుకోవాలి. చికెన్ పచ్చడిలో వేసుకోవడానికి మసాలా అయితే చేస్తున్నా. ముందుగా ఒక రెండు స్పూన్ల ధనియాలను వేయించి పక్కన పెట్టాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి లవంగాలు, యాలకులు వేయించి పక్కన పెట్టాలి. అలాగే మెంతులు, జీలకర్ర కూడా ఇలా దోరగా వేయించి పక్కన పెట్టాలి. మళ్ళీ అదే ప్యాన్లోకి ఆవాలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటినీ చల్లారాక మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ లోపైతే చికెన్లో నుండి ఇలా వాటర్ అంతా బయటకు వచ్చి డ్రై అయితే అయింది. ఇప్పుడు దీన్ని ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడికి సరిపడినంత ఆయిల్ని అయితే ఇక్కడ పోసాను. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇప్పుడు ఈ చికెన్ని ఈ ఆయిల్లోకి వేసి బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే చాలా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి, అప్పుడే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. చికెన్ ఇలా క్రిస్పీగా ఫ్రై అయ్యాక అయితే ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు చికెన్ ఫ్రై చేసిన ఆయిల్లోకి స్టవ్ ఆన్ చేసి ఆయిల్ బాగా హీట్ అయ్యాక దాంట్లోకి ఒక త్రీ ఫోర్ స్పూన్స్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే చింతపండు గుజ్జుని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ చింతపండులోని వాటర్ అన్నీ పోయేదాకా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మిక్సీ చేసి పెట్టిన మసాలా, అలాగే కారం, ఉప్పు అన్నీ వేసి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ కారంలోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసి బాగా కలుపుకోవాలి. ఈ chickenpachadi అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇది వన్ ఇయర్ అయినా కూడా అస్సలు పాడవ్వదు. ఇవాల్టి రెసిపీస్ అయితే ఇంతే. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.